హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 48వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మెసేజ్ పెడితే రిప్లై కూడా ఇవ్వలేదు, సార్ బిజీ అయిపోయారని మనసులో నవ్వుకుంది మాన్విత. శాలిని నవ్వుతూ వచ్చింది మరదల దగ్గరికి. డాక్టర్ మరదల్ గారు, మా అన్నయ్యకి కూడా కాస్త హ్యాపీ ఇవ్వండి మీ చిట్కా వైద్యంతో అంటూ నవ్వింది శాలిని. తప్పకుండా వదిన అన్నది మాన్వి. అందరూ డిన్నర్కి రెడీగా ఉన్నారు. గౌతమ్ కోసం చూస్తున్నారు. ఇంతలో వచ్చాడు గౌతమ్ నంద. దూరం నుంచి అలాగే చూస్తూ ఉంది మాన్విత. ఫేస్ ఏంటంత కోపంగా ఉంది, కార్ డోర్ ఏంటంత గట్టిగా వేశారని మనసులో నవ్వుకుంది. లోపలికి అడుగు పెట్టగానే నవ్వేశాడు మాన్వితను చూసి గౌతమ్ నంద. వచ్చేస్తున్నానంటూ త్వరగా ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు గౌతమ్ నంద. చపాతీలు శనగకూరతో అందరూ డిన్నర్ చేశారు. ఏంటి సాయంత్రం మెనూ మారింది అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అంతా మాన్విత మేడం గారి సలహా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. లేకుంటే ఈవినింగ్ ఫుల్ డిన్నర్ చేస్తారా అన్నది మాన్విత నవ్వుతూ. గౌతమ్ శ్రీనాథ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మీరిద్దరూ ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమీ చేసుకోకండి అంటూ నవ్వింది అల్లరిగా మాన్విత. అయినా నువ్వు వచ్చేసావుగా డాడీతో సహా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. అలా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సరదా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ డిన్నర్ చేయటం ఎంతో ఆనందంగా అనిపించింది ఎవరికి వారికి. పాలక్ కర్రీ చాలా బాగుంది అన్నాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత చెప్పి చేయించింది అంటూ నవ్వింది శాలిని. కవిత నవ్వుతూ, సార్ మెనూ అంతా మార్చేసింది, ఆయిల్ ఫుడ్ తగ్గించమని చెప్పారు మాన్విత మేడం గారు. పూరీలు అలాంటివి ఆయిల్ ఫుడ్స్ అండ్ అస్సలు వద్దు అన్నారు అంటూ మాన్వితను చూసి నవ్వుతూ ఉంది కవిత. తినాలి, తిన్నాక దానికి తగ్గట్టుగా పని చేస్తే సరిపోతుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద మాన్విత వైపు చూస్తూ. గొప్పే అన్నట్టు అందంగా మూతి పెట్టుకుంది మాన్విత. ఇక ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. గౌతమ్ నంద కూర్చుని ఉన్నారు. మెసేజ్ పెడితే ఫోన్ కూడా చేయాలనిపించలేదా అన్నది మాన్వి. ఎందుకు ఉండదు మాన్వి, నేను చూసుకోలేదు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఫోన్ కూడా చూసుకున్నంత బిజీనా? అవునులే, డాక్టర్ గారికి ముందు పేషెంట్లే కదా ముఖ్యం అంటూ నవ్వేసింది మాన్విత. రేపు మీరు ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు మీకు తెలుస్తుందిగా విషయం అంటూ నవ్వాడు గౌతమ్ నంద. లేదు, మీరెందుకు కొద్దిగా డిస్టర్బ్గా ఉన్నారు, నాకు తెలుస్తున్నది అన్నది మాన్విత. నిజమే, బయట జరిగే కొన్ని సంఘటనల వల్ల ఒక్కోసారి మనసు బాధపడుతూనే ఉంటుంది, తొందరగా రికవర్ అవ్వదు అన్నాడు గౌతమ్ నంద. ఏం జరిగింది అన్నది మాన్విత. ఏమీ లేదులే, మానసిక పేషెంట్స్ కదా మా దగ్గరకు వచ్చేది, కాస్త బాధగా ఉంటుంది వారిని చూస్తుంటే అన్నాడు గౌతమ్ నంద. మీ మైండ్లోని డస్ట్ వెంటనే తీసేస్తానంటూ చక్కగా ఆయిల్ తీసుకుని గౌతమ్ నంద తలకి మర్దన చేయసాగింది మాన్విత. వదిలే మాన్విత, నువ్వు కూడా కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలి కదా అన్నాడు గౌతమ్ నంద. తీసుకుంటాను, కానీ మీకు సేవలు చేయాలి కదా. కట్ బనీన్ వేసుకున్న గౌతమ్ నంద వైపు అలాగే చూసి నవ్వింది మాన్విత. ఏంటి మాన్వి అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఏం లేదు, అచ్చం మీలాగే మీ అబ్బాయికి కూడా కుడి భుజం మీద పుట్టుమచ్చుంది అంటూ నవ్వేసింది మాన్విత. ఏంటి నిద్రపోతున్నాడు, లేవలేదు అసలు అన్నాడు గౌతమ్ నంద. కాసేపు నన్ను చాలా అల్లరి పెట్టాడు, ఇప్పుడే నిద్రపోయాడు అంటూ నవ్వింది మాన్విత. బయట గార్డెన్ వైపు చూస్తూ మంచం మీద కాలు పైకి పెట్టుకున్నాడు గౌతమ్ నంద. ఆ కాలుపై పడుకుంది వచ్చి మాన్విత. మాన్విత ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని అలాగే చూస్తున్నాడు గౌతమ్ నంద. ఏంటి అలా చూస్తున్నారు అన్నది మాన్విత అందంగా. ఏం లేదు అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. నిన్నటి వరకు ఒక పసిపాపలా కనిపించిన మాన్వి నేడు కళ్ళతోనే రెచ్చగొడుతున్నట్టు చేస్తుంది. అందుకే అలా ఉండిపోతున్నాడు చూస్తూ. ఏంటి అలానే చూస్తున్నారు దొంగ చూపులు అంటూ నవ్వుతూ గౌతమ్ నంద జుట్టులోకి వేలు పోనిచ్చి అందంగా నవ్వేసింది మాన్విత. బయట చిన్నగా వర్షం పడుతుంది, ఒకసారి బయటకు వెళ్దాం ప్లీజ్ అన్నది మాన్విత. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో తడవడం అంత మంచిది కాదని చెప్పాడు గౌతమ్ నంద. నా జాగ్రత్తలు నేను తీసుకుంటానుగా అన్నది మాన్విత. ఈసారి తప్పకుండా తీసుకువెళ్తాను, నైట్ ఏమో అందులో వర్షము పడుతుంది వద్దు అన్నాడు గౌతమ్ నంద. ఓకే ఓకే అంటూ ఐస్ క్రీమ్లన్నీ నేనే తినేదాన్నా అంటూ అడిగింది మాన్విత. ఆద్య అంటుంది లే అందుకు అంటూ నవ్వింది. ఐస్ క్రీమ్ తినేదానివి, ఒళ్ళంతా చేసుకునేదానివి, ఆ తర్వాత నేను ఇక్కడ ఇక్కడ అంటూ శుభ్రం చేసేవాడిని అంటూ మాన్విత ఒంటిని తడుముతూ నవ్వేశాడు గౌతమ్ నంద. అయినా మీరే నాకు బట్టలు వేయాలా, సిస్టర్ వేయొచ్చు కదా అన్నది నవ్వుతూ మాన్విత. అప్పుడు నువ్వు చేసే అల్లరి నాకే తెలుసు, ఎవరికి తెలుసు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఇప్పుడు కూడా నాకు మీరు అన్ని పనులు చేయాలన్నది మాన్విత నవ్వుతూ. తప్పకుండా చేస్తాను, కావాలంటే ఇప్పుడే స్నానం కూడా చేస్తాను సరేనా అన్నాడు గౌతమ్ నంద. అంటే స్నానం కూడా చేయించారా నాకు అన్నది ఆశ్చర్యంగా మాన్విత. మాన్వితను తన ఒడిలోకి తీసుకుని ఒక్కొక్క విషయాన్ని వివరంగా చెబుతూ వచ్చాడు గౌతమ్ నంద. మధ్య మధ్యలో సిగ్గుపడుతూ తన మొహాన్ని చేతుల్లో దాచుకుంటూ నవ్వుతూ ఉంది. అయినా నీకు అక్కడున్న పుట్టుమచ్చ చాలా బాగుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. పైగా మంచి పిల్లలు పుడతారని ఇదివరకు పెద్దవాళ్ళు అనేవాళ్ళంటూ కుంటగా ఆటలు పట్టించాడు గౌతమ్. నిజంగా మీ ప్రేమ లేకపోతే నేను లేనండి అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది మాన్విత. నీ మంచితనం ఎక్కడికి పోతుంది మాన్వి, మనం చేసే మంచి పనుల వల్లే మన జీవితాలు ఈరోజు సక్రమంగా ఉన్నాయి. మీ నాన్నగారు చేసే త్యాగాలు కూడా గొప్పవి అంటూ మెచ్చుకున్నాడు గౌతమ్. మీ పెద్ద వంశంలోకి నన్ను మెంబర్ని చేశారు మొత్తానికి అంటూ నవ్వింది మాన్విత. ఎవరు చెప్పారు మాది పెద్ద వంశం అని అంటూ నవ్వాడు గౌతమ్ నంద.
అవును, ఒకప్పుడు మీ పురాతనమైన పూర్వీకులు రాజవంశస్థులు లాంటి వారంట. నాన్నగారు చెప్తూ ఉండేవారు. ఆ దర్పం ఆ రూపం మీకు వచ్చాయని తెగ మురిసిపోతూ ఉండేవారు నాన్నగారు అంటూ చెప్పింది మాన్విత. నీ ప్రేమ కోసం పరితపించిపోయాను మాన్వి. నీలో మార్పు కోసం అహర్నిశలు పాటుపడిన వాడిని. ఒక్కరోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో నేను కూడా చచ్చిపోదాం అనుకున్నాను తెలుసా. అప్పుడు నా రాజకుటుంబం, నా కోట్ల ఆస్తి ఇవన్నీ నాకు గుర్తుకు రాలేదు. కేవలం మాన్విత మాత్రమే ఉంది నా మనసులో అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మతిస్థిమితం లేని, ఎవరి బిడ్డను మోస్తుందో తెలియని ఒక ఆడదానికి మీ జీవితంలో అత్యంత గొప్ప స్థానాన్ని ఇచ్చారు. ఇంత ప్రేమించే వ్యక్తి దొరకడం అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి మిస్టర్ గౌతమ్ నంద అంటూ గౌతమ్ నంద గడ్డాన్ని పట్టుకుని ఊపుతూ నవ్వింది మాన్విత. కానీ మాన్విత కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉన్నాయి. ఎప్పుడూ కంటతడి పెట్టకు మాన్వి, నీతోనే నా ప్రపంచం అంటూ ఇద్దరు తమదైన ప్రేమలోకంలో కాసేపు అధరామృత సేవన ఆనందంలో మునిగిపోయారు. ఇంతలో బాబు లేచి ఏడుస్తూ ఉన్నాడు. అరెరే నా చిట్టి తండ్రి అంటూ పరిగెత్తుకొని వెళ్ళింది మాన్విత. తల్లి పేగు కదులుతుంది బిడ్డ ఏడుపు విని, తండ్రి గుండె కదులుతుంది అదే ప్రేమామయం అంటే. అలాంటి ప్రేమ కోసమే ప్రతి మనిషి తప్పించిపోతాడు. పుట్టిన ప్రతి ప్రాణి తల్లి గుండెల్లో ప్రేమను కోరుకుంటుంది. పెరిగాక వయసు వచ్చాక సరైన జోడు దొరికితే వారి ప్రేమ కోరుకుంటుంది. అలా అనుక్షణం ప్రేమాయణంలోని మనిషి జీవితం ముడివేసుకుని ఉంది. ఇంతలో గౌతమ్ నందాకు ఫోన్ వచ్చింది. మధు మాట్లాడుతూ, మీరు పంపించిన వీడియోస్ పెడితే మరీ అల్లరి చేస్తున్నాడు సార్ భూపతి అంటూ నవ్వాడు. అవును, మరి బాబు బారసాల కార్యక్రమానికి సంబంధించిన వీడియో పంపించానుగా, అల్లాడిపోతూ ఉంటాడు. ఈసారి ఇంకా మంచి వీడియో త్వరలో తయారవుతుందని చెప్పు. ఒక 2 నెలల గ్యాప్ ఉంటే సరిపోతుందేమో అంటూ మాన్విత వైపు కొంటెగా చూస్తూ నవ్వాడు. మాన్విత కూడా సిగ్గుతో తల దించుకుని నవ్వింది. మోహిత్ నంద మాన్విత డ్రెస్ లాగేస్తూ ఉన్నాడు. పాలు తాగుతున్నట్లు తెగ చప్పరిస్తున్నాడు నోరు. అలాంటప్పుడు వాడు ముద్దు మోముని చూడాలే గాని ఎటువంటి బాధలైనా క్షణంలో ఎగిరిపోతాయి. అంత ముద్దుగా ఉన్నాడు బాబు. చక్కటి నవ్వులు చిందిస్తూ ఉన్నాడు ఈ మధ్యన. సగం మోహిత్ అందాన్ని చూసి మరీ పిచ్చెక్కినట్లుంటుంది దినేష్ భూపతికి అంటూ తెగ నవ్వుతూ చెప్పాడు మాన్వితకు గౌతమ్ నంద. మీరు ఇచ్చిన శిక్ష చాలా బాగుంది అంటూ మళ్ళీ నవ్వింది మాన్విత. దగ్గరుండి నేను పాలు పట్టిస్తా, వస్తున్నా బాబు అంటూ వస్తున్న భర్త వైపు చూసి రాకండి నేను ఇవ్వను అంటూ నవ్వింది మాన్విత. పాలరాతి శిల్పం తీర్చిదిద్దినట్లు ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంది అంటూ నవ్వాడు గౌతమ్ నంద.
సిగ్గు లేకపోతే సరి. మోహిత్ మీ డాడీని ఏం చేద్దామన్నది మాన్విత నవ్వుతూ. మోహిత్ పాలు తాగేవాడల్లా ఆపేసి వాళ్ళ అమ్మ ముఖం వంక చూసి బోస్ నవ్వు నవ్వేసి మళ్ళీ పాలు తాగడం మొదలుపెట్టాడు. ఆ దృశ్యం చూడముచ్చటగా అనిపించింది గౌతమ్కు. ఈసారి పాలు తాగుతూ మళ్ళీ ఒకసారి గౌతమ్ వైపు చూసి నవ్వుతూ మళ్ళీ పాలు తాగుతున్నాడు మోహిత్. వీడు మాత్రం చాలా అల్లరివాడు అవుతాడంటూ నవ్వాడు గౌతమ్. వాళ్ళ డాడీ మావయ్య ఇద్దరు ఎంత చిలిపి వాళ్ళు మరి, ఆ లక్షణాలన్నీ కలిపి వచ్చేసాయి వాడికి అంటూ నవ్వింది మాన్విత. ఏం చేశాం మేమిద్దరం అంటూ అడిగాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఒరేయ్ మోహిత్, మీ డాడీ మీ మావయ్య ఇద్దరూ కలిసి లండన్లో ఒక ఫేమస్ డాన్సర్తో డాన్స్ వేశారంటూ చిలిపిగా చెప్తూ భర్త వంక చూస్తూ నవ్వుతూ ఉంది మాన్విత. అవే చెప్పు, మోహిత్ నంద అసలే సమ్మోహనంగా ఉంటాడేమో, ఆ ఫేమస్ డాన్సర్ మనవరాలతో చేసేస్తాడు వెళ్ళి డాన్స్లు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. నా కొడుకేమో అలాంటి వాడు కాదు అన్నది మాన్విత. తల్లి ప్రేమ అంటూ నవ్వాడు గౌతమ్ నంద. దివాన్ కాట్ మీద గౌతమ్ నంద కూర్చుంటే మాన్విత ఒడిలో బిడ్డతో గౌతమ్ నంద గుండెలకు వాలి కూర్చుంది. నీకొక్కటే నవ్వులు బాబు. మాన్విత బాబుకి ముద్దులు పెట్టింది. గౌతమ్ నంద మాన్వితకు ముద్దులు పెట్టాడు. బాబు పాలు తాగుతూ ఒక కంటితో గౌతమ్ నందని ఒక కంటితో మాన్వితని చూసి నవ్వుతూ ఉన్నాడు. ఏం కావాలండి మీకు టిఫిన్ అంటూ నవ్వింది మాన్విత. నాకు పూరి కావాలి అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద చిన్న పిల్లాడిలా ముఖం పెట్టుకుని. అది నేను వద్దని అన్నా కదా, కావాలని ఆట పట్టిస్తున్నారంటూ నవ్వింది మాన్విత. నాకు చాలా ఇష్టం అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మరుసటి రోజు ఉదయమే కవితకు ఆ మాట చెప్పింది మాన్విత. ఈరోజు టిఫిన్ పూరి కూర చెయ్యని చెప్పింది. అదేంటమ్మా నిన్నేమో ఆయిల్ ఫుడ్స్ వద్దన్నారుగా అని నవ్వింది కవిత. ఆయనకి ఇష్టం వంటలే, ఆయన వరకు చేయలేకపోతే అంటూ నవ్వింది మాన్విత. హలో, మీ ఆయన ఇష్టాలు తీరుస్తున్నావు, మరి అన్నగా నా ఇష్టాలు తెలుసుకోవా, నాకు పూరీనే కావాలి అన్నాడు శ్రీనాథ్ నవ్వుతూ వచ్చి. సరే అన్నయ్య కూడా అంట చెయ్యి వెయ్యి అంటూ నవ్వింది మాన్విత. నాకు కూడా ఇష్టం మాన్వి అన్నారు మహేష్ వర్మ గారు నవ్వుతూ. అందరినీ చెడగొడతాడు ఈ హీరో గారని. సరే ఈరోజు టిఫిన్ అదే ఫిక్స్ చేసే అంటూ చెప్పి వెళ్ళిపోయింది. ఎంతో ఇష్టంగా పూరీలు తింటున్న భర్త వైపు ఆనందంగా చూసింది మాన్విత. ఈరోజు హాస్పిటల్లో నాకు పని ఉంది, అందుకే ఒకటి ఎక్కువ తింటున్నాను అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నాకు ఇష్టమైనవన్నీ తింటానే పని బాగా చేయగలను అంటూ నవ్వుతూ చెప్పాడు గౌతమ్. మన ఇష్టం వచ్చినట్టు తినాలి, ఆడవాళ్ళ మాటలు వింటే మనం ఎందుకు పనికిరామంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. అస్సలు మీ ఇద్దరు అల్లరి మామూలుగా ఉండదు, మీ సంగతి నేను చెప్తాగా దొరికినప్పుడని మనసులో అనుకుంది మాన్విత.
ఆ గౌతమ్ అంతా హ్యాపీ కదా, నాకు పార్టీ కావాలి అన్నాడు ఒక కంటితో చెల్లెల వైపు చూస్తూ నవ్వుతూ శ్రీనాథ్. శాలిని ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. పిల్లలిద్దరూ నాకు కావాలి అంటూ అరిచారు. ఇప్పుడు వారికి చెప్పండి సమాధానం మీరిద్దరూ అన్నది మాన్విత నవ్వుతూ. జుట్టు మొత్తం చైనా వాళ్ళగా ముడివేసిన మాన్వితను ముద్దుగా చూస్తూ నవ్వుతూ ఉన్నాడు గౌతమ్ నంద. 2 నెలల తర్వాత ఒక్కసారి ఇస్తాలే పార్టీ అన్నాడు గౌతమ్ నంద మాన్వి వైపు చూస్తూ. ఎందుకు, ఒక నెల రోజులు చాలు అన్నది మాన్విత నవ్వుతూ. మీ లెక్కలేంటి పార్టీకి అంటూ నవ్వారు శ్రీనాథ్ వర్మ. మాకు ఇప్పుడే కావాలి అన్నాడు సూర్య ఆద్య. మీ మావయ్య మీ డాడీని అడగండి అంటూ ఒకటే నవ్వు మాన్విత. మాకే కాదు మోహిత్ కూడా కావాలి అన్నాడు సూర్య. సరే ఎక్కడో ఎందుకు, హాయిగా ఇంట్లోనే ఏర్పాటు చేసుకుందాము. అయినా మన ఇద్దరం డ్యాన్స్ చేసి చాలా రోజులైంది గౌతమ్ అంటూ నవ్వుతూ ఉన్నారు శ్రీనాథ్. మరి డాన్సర్ని కూడా తీసుకొస్తే ఇంకా బాగుంటుంది అంటూ నవ్వింది మాన్విత. ఇంకెందుకు, నా ఫేవరెట్ డాన్సర్ని తీసుకొద్దాం అంటూ నవ్వేశారు శ్రీనాథ్ వర్మ. ఆమెకు 48 సంవత్సరాలంట, పేపర్లో పడిందంటూ నవ్వుతానే ఉన్నాడు గౌతమ్ నంద. ఇక అందరూ పడి పడి నవ్వుతూ ఉన్నారు. శ్రీనాథ్ మొన్న మన మోహిత్ ఫంక్షన్ క్యాసెట్ అని పంపాక అది చూసిన దగ్గర నుండి దినేష్లో చాలా మార్పులు వచ్చాయని ఒకటే నవ్వు. మంచి మార్పులా ఏంటి గౌతమ్ అన్నారు శ్రీనాథ్ వర్మ. వాడి బుద్ధికి మంచి మార్పులు ఎలా వస్తాయి, భలే ఆలోచిస్తున్నావులే. ఏడ్చి చచ్చేవాడికి అలాంటి క్యాసెట్లు చూస్తే ఏడిపే కదా వచ్చేది. చిన్నపిల్లల వాడిలా కొట్టుకుంటున్నాడు అంటూ బెడ్ మీద టీవీ ఆపమని గౌతమ్ నంద నవ్వుతూ చెప్పగానే శ్రీనాథ్ వర్మ కూడా పకపక నవ్వేశాడు. మహేష్ వర్మ గారు దినేష్ భూపతికి ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంటూ అడిగారు. ఏమీ లేదు, సమయానికి టీవీ చూసేలా ఏర్పాటు చేశాము, ఆహారం అన్నీ కూడా అందేలా చేస్తున్నాము, తనకి తన తప్పు తెలిసేలా ఒక మంచి దారికి తీసుకువస్తున్నాం సార్ అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మాన్విత శాలిని అందరూ నవ్వుకున్నారు. అందరూ నవ్వుకుంటే బ్రౌనీకి సంతోషం వేసి కింద పడి దొల్లుతూ డాన్సులు వేయసాగింది. హాస్పిటల్కి వెళ్ళాడు గౌతమ్ నంద. హేమాలో చాలా మార్పు వచ్చింది, మంచి మార్పు. కానీ ఆ అమ్మాయి కళ్ళల్లో తనకు ఆ పరిస్థితి తెచ్చిన వారి పట్ల చాలా కోపం ఉంది. గౌతమ్ నంద తనతో తీసుకువెళ్ళాడు హేమాను. ఆ అమ్మాయిని టార్చర్ పెట్టిన మూర్ఖుడి రూపంలో ఈ రూమ్లోకి. అతను చూసిన చాలా కోపంగా అయిపోయింది హేమ. కరెంట్ ట్రీట్మెంట్లో కొన్ని కొత్త పరిశోధనలు మేము చేయాలనుకుంటున్నాం వీడి బాడీ మీద. ఆ పని నీకే అప్పగిస్తానా నేను అంటూ వాడి తలకి కరెంట్ పని అవన్నీ అమర్చాడు. స్విచ్ వేయమని చెప్పారు హేమతో గౌతమ్. హేమ ఎప్పుడైతే స్విచ్ వేసిందో ఎగిరి పడ్డాడు మాస్టర్. ముసుగులో దాగిన కామందుడు ఇంకొంచెం ఫాస్ట్ పెట్టు, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి అంటూ చెప్పాడు గౌతమ్ నంద. ఎక్కువ ఫాస్ట్ పెడుతూ తగ్గించడం అలా చేస్తూ ఆనందంగా ఫీల్ అయిపోయింది హేమ.
గిలగిల తిక్క రోగం వచ్చిన వాడిలా కోడి పెట్టలా కొట్టుకుంటున్నాడు వాడు. చాలా ఆనందం అనిపించింది హేమ మనసుకు. ఆమె ఒళ్ళంతా శుభ్రపరిచినట్లుగా వైద్యంలోనే హేమ మనసుకు చేరేలా చేశారు. మందులిచ్చి డిశ్చార్జ్ చేశారు హేమను. హేమ, ఒకటే గుర్తుపెట్టుకో, ఎవరైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా నిన్ను టార్చర్గా పెట్టాలనుకున్నప్పుడు పిరికిగా ఉండకు. పిడికిలు బిగించి వాడికి గుండెలపై కొట్టాలి. బిగించిన కాళ్ళతో వాడికి ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందో అక్కడ కొట్టాలి. అంతేగాని ఇంకెప్పుడు పిరికివాడిలా ఉండకు. ఇంకొక మాట, ఇలాంటి పరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు ముందు పెద్దవాళ్ళకు చెప్పాలి. ఇంకేదైనా బాధ ఉంటే నాకైనా చెప్పవచ్చు అన్నాడు గౌతమ్ నంద. మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చా అన్నది హేమ. తప్పకుండా పిలువమ్మా, మీలాంటి అమ్మాయిలకు నేను పెద్ద అన్నయ్యను. మీ వెనకే ఉండగలను. ఏ బాధ వచ్చినా రోగం వచ్చినా సరిచేయగలను. ఇలాంటి రోగస్తులను సరైన మార్గంలోకి నడిపించగలను. మీరు నాకు ఫోన్ చేయవచ్చు. నా నెంబర్ నీ మెడిసిన్ స్క్రిప్ట్లో ఉంది కదా అని నవ్వుతూ వారిని పంపించేశాడు గౌతమ్ నంద. మాన్విత ల్యాప్టాప్ ముందు కూర్చుని తను చేసిన సబ్జెక్ట్ గురించి చూసుకుంటూ ఉంది. మాన్విత, మన హాస్పిటల్లోనే నీకోసం ప్రత్యేకంగా ఒక రూమ్ ఏర్పాటు చేయించాను. నీకు ఇష్టమైతే ఆరోగ్యం కుదుట పడ్డప్పుడు నువ్వు రావచ్చు హాస్పిటల్కి అని చెప్పారు మహేష్ వర్మ గారు. తప్పకుండా నాన్నగారు, ఈలోపు నేను ఇంకా కొద్దిగా నేను చేసిన ప్రాజెక్టులన్నీ చూసుకుంటూ ఉంటానని నవ్వుతూ చెప్పింది మాన్విత. బాబుకి శాలిని స్నానం చేయించింది. వాడికి ఒంటి నిండా ఆయిల్ రాసింది మాన్విత. చాలా యాక్టివ్గా ఎప్పుడూ నవ్వుతూ ఉంటున్నాడు బాబు. వాడికి ఫలానా టీకా వేశారా అంటూ గౌతమ్ నందాకు ఫోన్ చేసి అడిగింది మాన్విత. ఆ వ్యాక్సిన్ వేసినప్పుడే నీతో మేమంతా తిట్లు కూడా తిన్నామంటూ నవ్వుతూ చెప్పాడు గౌతమ్. అవునా అంటూ నవ్వుకుంది మాన్విత. గౌతమ్ నందా ట్రీట్మెంట్లో అతని ప్రేమతో ఆమెకు తను ఒక పేషెంట్ అన్న విషయాన్ని కూడా సులభంగా మర్చిపోగలిగింది. ఇప్పుడు తన శరీరాన్ని తను చాలా యాక్టివ్గా తయారు చేసుకుంటుంది మాన్విత. గౌతమ్ నంద ఇచ్చిన మెడిసిన్ కూడా జాగ్రత్తగా వాడుతుంది. మాన్విత, ఈరోజు బయటకు వెళ్దాం అంటూ ఫోన్ చేశాడు గౌతమ్ నంద. తప్పకుండా వస్తానంటూ నవ్వింది మాన్వి. గౌతమ్ నందాకు ఎంతో ఇష్టమైన ఫ్యాషన్ కలర్ శారీ వేసుకుని కట్టుకుంది మాన్విత. అప్పటిదాకా చక్కగా ఆడుకున్న బాబు నిద్రపోయాడు. మాన్విత భర్తతో కలిసి వెళ్ళింది. వారిద్దరూ అలా వెళ్తుంటే ముచ్చటగా చూస్తున్నారు ఇంట్లో వాళ్ళందరూ ఆనందంతో. మొత్తం పూలతో నిండిపోయిన పూల తోటలోకి వెళ్ళారు ఇద్దరు. ఆ కలర్ పూలంటే మాన్వితకు చాలా ఇష్టమని గౌతమ్ నందాకు తెలుసు. అందుకే అక్కడ 10 ఎకరాల స్థలం కొని మొత్తం పూల తోటలు నాటించాడు ఎప్పుడో. ఇప్పుడు అవన్నీ పూలు పూసి అందంగా ఉన్నాయి. ఆ తోట మధ్య భాగంలోకి వెళ్ళిన మాన్వితకు ప్రపంచమంతా ఎంతో అందంగా కనిపించింది. భార్య మనసులోని ఆనందాన్ని, ఆశలను కనిపెట్టి భర్త అలా తీర్చగలిగితే అంతకన్నా ఆనందం మరొకటి ఉండదేమో మరి. ఆ ప్రేమను పంచే ఏ భార్యకైనా. ఆనందంతో చుట్టూ పరిగెత్తుతూ ఉంది చిన్నపిల్లల మాన్విత.
ఆమె సంతోషాన్ని చూస్తూ గౌతమ్ నంద రెండు చేతులు చాపాడు. పరుగున వచ్చి ఆ చేతుల్లో వాలిపోయింది మాన్విత. నీకోసం అందమైన భవంతి కూడా కట్టిస్తున్నాను అంటూ అక్కడికి తీసుకువెళ్ళాడు గౌతమ్ నంద. పూల తోట మధ్యలో చక్కగా ఊటీ కూడా కెనాల్ సైడ్ ఉండే అవుట్ హౌస్ లాగా అందంగా కట్టిస్తున్నాడు గౌతమ్ నంద. ఎంత బాగుందండి అసలు అంటూ మెచ్చుకుంది మాన్విత. నీ ఇష్టం మాన్విత, నీకు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉందాము అంటూ నవ్వుతూ చెప్పాడు గౌతమ్ నంద. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. ఉంటాను.